Global star Ram Charan movie Game Changer ని సీరియల్ కంటే ఘోరంగా ఏళ్లకేళ్లు సాగదీస్తున్నాడు డైరెక్టర్ శంకర్. మొత్తానికి ఇంతకాలానికి game changer మూవీకి ఎండ్ కార్డ్ పడే టైం వచ్చింది. రాజమండ్రి షెడ్యూలే చివరిదంటున్నారు. సాంగ్ షూటింగ్ కూడా పూర్తి కాబోతుందంటున్నారు. ఇది వినడానికే బానే ఉంది, కానీ మళ్ళీ వచ్చే వారం ప్యాచ్ వర్క్ అంటున్నారు. దాని అర్థం ఏంటి? షూటింగ్ కి గుమ్మడికాయ కొట్టాక ప్యాచ్ వర్క్ అంటే అర్థముందా? Have a look.
Living legend Shankar డైరెక్షన్లో ram charan చేస్తున్న movie game changer. Kiara Advani, Anjali and కోతో కలిసి చరణ్ చేస్తున్న ఈ మూవీకి తమన్ మ్యూజిక్ అందిస్తున్నాడు. జరగండి పాటని తూటాలా పేల్చాడు. అంతా బానే ఉంది. కానీ ఈ మూవీ షూటింగ్కి గుమ్మడికాయ ఎప్పుడు కొడతారు అనే మాటే ట్రోలింగ్ గురవుతోంది. ఆరు నెలల క్రితం షూటింగ్ పూర్తయిందన్నాడు శంకర్. కానీ అంతలోనే రిపేర్లు, రీషూట్లు అని లెక్కలు మారాయి. ఆ తర్వాత భారతీయుడు టూ, భారతీయుడు త్రీగా రెండు భాగాలుగా మారడంతో game changer షూటింగ్ మూలకు పడిపోయింది. అప్పుడప్పుడు తెరకెక్కుతుండడం, చరణ్ మధ్య మధ్యలో వెకేషన్లకు వెళ్లడం తప్ప షూటింగ్ పూర్తయిందనే మాటే వినిపించట్లేదు. కానీ రాజమండ్రిలో ఈ వారం షూటింగ్ పూర్తి కాబోతోంది అంటున్నారు. అలా అయినా మెగా ఫ్యాన్స్ పండగ చేసుకోవచ్చంటే వచ్చే వారం ప్యాచ్ వర్క్ అంటున్నాడు శంకర్. అక్కడే లెక్క తప్పుతోంది. అసలు విషయం ఏంటంటే గేమ్ చేంజర్లో చరణ్, కైరా అండ్ కో నటించే సీన్ల షూటింగ్ ఈ వారం పూర్తి కాబోతోంది. ఇక వచ్చే వారం కొన్ని ప్యాచ్ వర్క్ షాట్లు మాత్రమే తీస్తారట. టెక్నికల్గా game changer షూటింగ్ ఈ వారం పూర్తవుతుంది. మరి ముఖ్యంగా చరణ్ పాత్ర తాలూకు షూటింగ్ పూర్తయిపోతుంది. కాబట్టి ఇక చరణ్ తన కొత్త మూవీలో కొత్త లుక్ కోసం కసరత్తు మొదలు పెట్టొచ్చు. అది అసలు సంగతి.